హుస్నాబాద్లో మంత్రి క్యాంపు కార్యాలయంలో హుస్నాబాద్ శాసనసభ నియోజకవర్గం పరిధిలో తహసీల్దార్లు, ఎంపీడీఓలు, ఎంఈఓలు, అన్ని శాఖల ఇంజనీరింగ్ అధికారులతో రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ సమీక్ష సమావేశం నిర్వహించారు. ఇక నియోజకవర్గం స్థాయిలో అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రగతిపై సమీక్షించారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ హుస్నాబాద్ నియోజకవర్గం అభివృద్ధియే నా ప్రథమ ప్రాధాన్యత అని తెలిపారు. ఇక అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించి ప్రజల సమస్యలను తెలుసుకుని వాటిని పరిష్కరించాలని, మీ స్థాయిలో పరిష్కారం కాని సమస్యలను నా దృష్టికి తీసుకుని రావాలని తెలిపారు. ఇక ప్రజలతో మర్యాదపూర్వకంగా మెలగాలని, చేసే పనిలో నిర్లక్ష్యం వహిస్తే ఉపేక్షించరని హెచ్చరించారు.
ఈ దాటేదాకా రాళ్ళ దూరపు.
ఏమందిరా ఇచ్చేసే నార్మల్ ఇచ్చే ఇదేముంది లేడీస్కి తీసుకో.
అవునా కదా?
వాళ్ళు క్లాస్ లేదా?
ఇప్పుడు లేడీస్ ఫ్రీ కానీ ఎవరెవరు మగవాళ్ళు ఎక్కిర్రో సిద్దిపేట ఏ స్టాప్ దాకా కొడతారు?
టికెట్
ఇది పెద్ద సముద్రంలో ఇక్కడ ఎక్కడ దాకా ఫస్ట్ టికెట్ స్టాప్ సముద్రానికి ఎంత? సముద్రం యాభై.
తిరుమల గాడి నాపల్లమ్మ.
రోడే రోడే రోడే
అందరు తిరుమల గాడి ఉన్నారు కదా.
ఇది ఒక బుక్ రిలీజ్ ఉంది, చూసుకొని కొత్తకొండ పోవాలి. ఐదున్నర అవుతుంది. కళ్యాణం పోవాలి. అందరు ఏమన్నా అందరు ఏమను అందరు ఏమను అరే అందరి పేమెంట్.
కొంచెం ముందుకు తీసుకురా. అన్న కొంచెం బయట.
హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలకు, యావత్ telangana ప్రజలకు కూడా నూతనంగా వెయ్యి బస్సులు రాబోతా ఉన్నాయి. అన్ని డిపోలకు వస్తాయి. మహాలక్ష్మి పథకం వచ్చిన తర్వాత మహిళలు బస్ ప్రయాణాన్ని ఎక్కువగా వాడడం వల్ల ఆక్యుపెన్సీ రేటు పెరిగి నూతన బస్సులు అవసరం అవుతా ఉన్నాయి. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు నూతన బస్సులను తీసుకొని అనేటువంటి సూచన చేయడము, బస్సులు రావడం జరుగుతూ ఉంది. మేమందరూ ఒకటే ఈరోజు కొద్దిగా మహిళలు వచ్చినప్పుడు గౌరవించాలి. అదేవిధంగా పురుషులకు కూడా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితుల్లో స్కూల్ టైమింగ్స్ వాటి అన్నింటినీ చూసుకొని ప్రయాణికులే ఆ ఒక కొంచెం సమన్వయం చేసుకునేటువంటి అవసరం ఉంటుంది. బస్సులు ఏర్పాటు చేస్తాం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేస్తాం, బస్ స్టేషన్లు అంతా కూడా సర్వీస్ ఉంచే ప్రయత్నం చేస్తాం. ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారంగా మహిళలకు ఉచితంగా వ్యవహారం ఏదైతే బస్సు ఫ్రీ ఉందో చేస్తానో. ఇప్పటికి దాదాపు ఏడు కోట్లు ఫ్రీ టికెట్స్ ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా ఇంకా భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు లేకుండా పారదర్శకంగా మహిళల సౌకర్యంగా ఉండే విధంగా నేను కార్యక్రమం తీసుకోబోతున్నాను అన్నమాట సందర్భంగా మనం చేస్తా ఉన్నా. ఇలా హుస్నాబాద్ నుంచి కూడా మిగతా డిపోలు కావచ్చు, హైదరాబాద్ జెండా నగరాలకు కావచ్చు, అన్ని ప్రాంతాల్లో బస్సుల యొక్క అంశానికి ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇవ్వబోతోంది.